హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మూడు కార్లు అయితే సేలింగ్కి అయితే తీసుకురావడం జరిగిందండి. ఫస్ట్ చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, అలాగే హర్యానా కారు హర్యానా కారు అండి. ఈ కారు కూడా హర్యానా కారు అండి. ఈ మూడు కార్లు అయితే ఢిల్లీలో అయితే ఉన్నాయండి. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనాన్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. మొదటిగా చూసుకున్నట్లయితే మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ నుంచి అయితే మొదలు పెడదామండి. Maruti Suzuki Swift Dzire V D I variant అండి. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై రెండు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, first owner car అండి. ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ నాలుగు కూడా డెబ్బై శాతం అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం అయితే ఉందండి. మైలేజ్ చూసుకున్నట్లయితే ఇరవై నుంచి ఇరవై ఐదు మైలేజ్ అయితే వస్తుంది. A C work, music system, power steering, power window, central locking అయితే ఉంది. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఉన్నాయండి. ఈ కారుకి బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. సిల్వర్ కలర్ కారు. మూడు కార్లకు కూడా అక్కడక్కడ గీతలు పడతాయి, అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్ అండి. అలాగే సీట్ కవర్స్ కూడా దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ ఢిల్లీలో ఈ కారు ధర నాలుగు లక్షల పదివేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి స్విఫ్ట్ డిజైర్. అలాగే ఈ కారు చూసుకున్నట్లయితే Maruti Suzuki Swift Z D I variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఎలై వీల్స్ అయితే వస్తాయి, అలాగే ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాగే ఏబిఎస్ కూడా అయితే ఉంటుందండి. Maruti Suzuki Swift Z D I top end variant, రెండు వేల పదిహేను కారు, రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ ఎనభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, థర్డ్ ఓనర్ కార్ అండి. ఈ కారు థర్డ్ ఓనర్ కార్ అండి. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఎన్నో ఓనర్ కాదు, ఎంత క్వాలిటీ ఉందన్నది ముఖ్యం. కారుకైతే ఎటువంటి పెట్టుబడి అయితే లేదండి. ఈ కారుకి ఇన్సూరెన్స్ ఒకటి లేదు, అదొకటి మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అంతకుమించి ఈ కారుకి డి డీజిల్ కొట్టించుకొని పూజ చేయించుకొని నడుపుకోవడమే అండి. గ్లాస్ ఒకటి ఫ్రంట్ లైట్గా కంపెనీలో కంపెనీతో వచ్చినటువంటి గ్లాస్ అదొకటి చిట్లింది, అది కూడా కొత్తది వేసిస్తారు ఓనర్ గారు, అది కూడా మాట్లాడతాం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే ఎనభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే ఈ కారు ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. టైర్స్ ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఎనభై నుంచి తొంభై శాతం ఉంది. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి, కంపెనీ ఫిటెడ్ ఎలై వీల్స్. అలాగే A C working, music system working, automatic climate control A C, power steering ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, single key smart sensor key అయితే ఉందండి. అలాగే సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ ఎనభై శాతం అయితే ఉన్నాయి. కార్ బాడీ పరంగా రెడ్ కలర్ కారు, వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. అలాగే Hyundai Creta S X plus variant అండి, పుష్ స్టార్ట్ బటన్తో ఈ కార్ అయితే వస్తుందండి. రెండు వేల పంతొమ్మిది మోడల్, రెండు వేల పంతొమ్మిది మోడలు, ఎనభై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. Diesel car, manual gears, first owner car అండి. ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ నాలుగు కూడా తొంభై నుంచి వంద శాతం ఉన్నాయి. అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని అరవై నుంచి డెబ్బై శాతం అయితే ఉందండి. మైలేజ్ కూడా మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మైలేజ్ అయితే వస్తుంది. A C working, music system, power steering, power window, central locking ఉంది. టూ స్మార్ట్ సెన్సార్ కీస్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా air bags, A B S, reverse camera, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ కూడా అయితే ఉందండి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఎనిమిది లక్షల ముప్పై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉందండి. ఎనిమిది లక్షల ముప్పై వేల రూపాయలు, మూడు లక్షల ఎనభై వేల రూపాయలు, అలాగే నాలుగు లక్షల పదివేల రూపాయలు అండి. ఇవి ఇవేమీ ఫిక్స్డ్ రేట్లు కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే అయితే కాల్ చేసి ఒకసారి కారు మొత్తం కూడా సింపుల్గా అయితే చూపిస్తానండి, చూడొచ్చు. సింగిల్ సింగిల్ వీడియో కూడా అయితే ఉంటుందండి, చూడొచ్చండి. హ్యుందాయ్ క్రెటా ఫ్రంట్ లుక్ చాలా నీట్గా ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ కూడా దాదాపుగా ఒక ఎనభై నుంచి తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. నాలుగు టైర్స్ కూడా ఎనభై నుంచి తొంభై శాతం అయితే ఉన్నాయి, చూడొచ్చు. కారు యొక్క బ్యాక్ లుక్, టైల్ ల్యాంప్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. టైర్స్ ఎనభై తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రిక్వెస్ట్ సెన్సార్ సెన్సార్స్ అయితే ఉంటాయండి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే సేఫ్టీ పరంగా air bags, A B S, reverse camera, reverse parking sensors, manual gears అండి. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా డోర్ పేస్టింగ్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చండి, డిక్కీ స్పేస్ స్పేషియస్గా అయితే ఉంటుంది. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఒక అరవై శాతం, యాభై నుంచి అరవై శాతం టైర్ ఉంది. బాడీ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే స్విఫ్ట్ చూడొచ్చండి, స్విఫ్ట్ కార్ అండి, జెడ్ఈఐ వేరియంట్. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. టైర్స్ కూడా దాదాపుగా నాలుగు టైర్స్ కూడా ఎనభై శాతం ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా ఎనభై నుంచి తొంభై శాతం ఉంది. అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. కారు చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఫ్రంట్ లుక్ బానెట్ కోలు కారు యొక్క ఫ్రంట్ లుక్ అండి. అలాగే రైట్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. టైర్స్ కూడా ఎనభై శాతం అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. అలాగే థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయి, చూడొచ్చండి. అలాగే రీడింగ్ ఎనభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్. సేఫ్టీ పరంగా air bags, A B S, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఎక్కడ బాడీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ తొంభై శాతం అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కారు చూడొచ్చండి. Maruti Suzuki Swift Dzire V D I రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్, డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. కారు చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. చూడొచ్చండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే హెడ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ కానీ బానెట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టైర్స్ ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, కార్ సీట్ కవర్స్ కూడా డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉందండి. డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇంటీరియర్ లుక్ చూడొచ్చు. స్క్రీన్ కూడా అయితే ఉంది కారుకి. మొత్తం పేస్టింగ్ కూడా డిక్కీ డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డిక్కీ కోలేక్బర్. అలాగే డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఒకసారి చూడొచ్చు, డిక్కీ స్పేస్ స్పేషియస్గా అయితే ఉంటుంది. స్టెప్నీ టైర్ ఒక డెబ్బై శాతం అయితే ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. కంపెనీ లేబుల్స్తో పర్ఫెక్ట్గా కార్ అయితే ఉంది. అలాగే చూడొచ్చు, దీనికి కూడా మొత్తం ఎటువంటి ఆయిల్ లీకులు లేవు. కంపెనీ లేబుల్స్తో మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. యాప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. అలాగే టైమింగ్ చైన్ కూడా అయితే ఏం మారలేదండి. అలాగే నెక్స్ట్ క్రేటా ఇంజన్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. యాప్రాన్స్ కూడా చూడొచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి చేంజింగ్ అయితే కాలేదండి. ఈ కారు ఎనిమిది లక్షల ముప్పై వేల రూపాయలు, అలాగే మూడు లక్షల ఎనభై వేల రూపాయలు, అలాగే నాలుగు లక్షల పదివేల రూపాయలు. ఇదండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాను. అందరికీ బాయ్, జై హింద్.